హాయ్ అండి, welcome to Idhimeekutelusaa. నాకు ఒక వాట్సాప్ గ్రూప్ నుంచి వచ్చిన మెసేజ్ని మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను, చూడండి. డిజిటల్ కెమెరా ఫ్లాష్ ద్వారా విద్యుత్ మన శరీరంలోకి ప్రవేశించగలదా? అవును, 100% అది జరగవచ్చు. ఇంజనీరింగ్ చదువుతున్న 21 ఏళ్ల బాలుడితో జరిగిన యథార్థ సంఘటన ఇది. అతను కేస్వాని ఆసుపత్రిలో మరణించాడు. కాలిపోయిన పరిస్థితుల్లో అతన్ని ఆసుపత్రిలో చేర్చారు. కారణం, అతను స్టడీ టూర్లో అమరావతి వెళ్ళాడు. తిరిగి వస్తుండగా అతను తన స్నేహితులతో కలిసి రైల్వే స్టేషన్లో రైలు కోసం వేచి ఉన్నాడు. వారిలో చాలామంది డిజిటల్ కెమెరాలతో తమ మొబైల్స్లో గ్రూప్ ఫోటో తీసుకుంటున్నారు. ఈ అబ్బాయి కూడా అక్కడ ఉన్నాడు మరియు గ్రూప్ ఫోటో తీయడానికి ప్రయత్నిస్తున్నాడు. అతను నిలబడి ఉన్న ప్రదేశం నుండి అతను సమూహాన్ని కవర్ చేయలేకపోయాడు. కాబట్టి అతను కొంచెం వెనక్కి వెళ్ళాడు. అతను నిలబడి ఉన్న ప్రదేశం 40,000 వోల్టుతో ఉన్న విద్యుత్ వైరు పైన నడుస్తోంది. అతను డిజిటల్ కెమెరా బటన్ని నొక్కిన వెంటనే 40,000 వోల్ట్ల విద్యుత్తు ఫ్లాష్ ద్వారా కెమెరాలోకి ప్రవేశించింది. తర్వాత వేళ్ళు మరియు తర్వాత మొత్తం శరీరం. ఇదంతా కొన్ని సెకన్లలో జరిగింది. అతని శరీరంలో 50% కాలిపోయింది. ఆ స్థితిలో అతన్ని కేస్వాని ఆసుపత్రికి, ఆపై అంబులెన్స్లో ముంబైకి తీసుకొచ్చారు. అతను 1.5 డేస్ స్పృహ కోల్పోయాడు. అతని శరీరం 50% కాలిపోయింది. వైద్యులు అతనిపై తక్కువ ఆశతో ఉన్నారు. తరువాత అతను మరణించాడు. మనం అందరం మొబైల్ వాడుతున్నందున ఇది ఎవరికైనా జరగవచ్చు. మేము నేర్చుకున్నాము మరియు బాధ్యతాయుతంగా ఉన్నారా? పెట్రోల్ పంపుల వద్ద మొబైల్స్ ఉపయోగించడం మానుకోండి. మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మొబైల్స్ ఉపయోగించడం మానుకోండి. మొబైల్ ఛార్జ్ అవుతున్నప్పుడు కాల్ స్వీకరించొద్దు. ముందుగా ఛార్జర్ పిన్నును తీసివేసి ఆపై కాల్ను స్వీకరించండి. మొబైల్ ఛార్జ్లో ఉన్నప్పుడు దాన్ని మంచం మీద లేదా చెక్క మీద ఉంచవద్దు. ప్లీజ్ రైల్వే స్టేషన్లలో లేదా హై వోల్టేజ్ విద్యుత్ ట్రాన్స్మిషన్ వైర్ ఉన్న ఏ ఇతర ప్రదేశంలో మొబైల్, డిజిటల్ కెమెరా, ఫ్లాష్ ఉపయోగించవద్దు. ఇది మీ భద్రత కోసం. ఇది చూసిన తర్వాత దయచేసి షేర్ చేయండి. దీని కారణంగా కొంతమంది ప్రాణాలను కాపాడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట బెల్లు కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you.